హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక 4 రోజులు బ్యాంకులకు సెలవులు ముఖ్య ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ ఈ బ్యాంకులు సెలవులు అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా కూడా 4 రోజులు బ్యాంకులు బంద్ ఉండనున్నాయి. ఆగస్టు 25 నుండి 31వ తేదీ వరకు దేశంలోనే అనేక రాష్ట్రాల్లో 4 రోజుల పాటు బ్యాంకులు మూసి ఉంటాయి. ఇక మీరు కూడా పని కోసం బ్యాంకుకు వెళ్ళాలని ఆలోచిస్తుంటే ఈ జాబితాను తెలుసుకోవడం చాలా ముఖ్యం. బ్యాంకులు ఏ ఏ తేదీలలో మూసి ఉంటాయో తెలుసుకుందాము. 4 రోజులు బ్యాంకులు మూసి ఉంటాయని Reserve Bank of India RBI ప్రకటించింది. అయితే ఈ సెలవులు నగరం, రాష్ట్రాన్ని బట్టి మారుతూ ఉంటాయని గమనించాలి. ఇక ఆగస్టు 25 అంటే సోమవారంలో మొదటి రోజు బ్యాంకులు మూసి ఉంటాయి. ఈరోజు గౌహతిలో ఏ బ్యాంకులు కూడా తెరిచి ఉండవు. ఇక మహాపురుష శ్రీమంత శంకరదేవ వర్ధంతి సందర్భంగా బ్యాంకులైతే సెలవు. ఇక ఆగస్టు 27వ తారీఖున బుధవారం గణేష్ చతుర్థి సందర్భంగా అనేక రాష్ట్రాల్లో, నగరాల్లో బ్యాంకులు బంద్ ఉంటాయి. వీటిలో ముంబై, బేలాపూర్, నాగపూర్, భువనేశ్వర్, చెన్నై, హైదరాబాద్, విజయవాడ, పనాజీ ఉన్నాయి. ఇతర నగరాల్లోనే బ్యాంకులు యథావిధిగా తెరిచి ఉంటాయి. ఇక ఆగస్టు 28 గురువారం గణేష్ చతుర్థి సందర్భంగా భువనేశ్వర్ అలాగే పనాజీలలో బ్యాంకులు మూసి ఉంటాయి. కానీ మిగిలిన నగరాల్లో బ్యాంకింగ్ సేవలు అందుబాటులో ఉంటాయి. ఇక అదే సమయంలో ఆగస్టు 31వ తారీఖున ఆదివారం వస్తుంది. Reserve Bank of India circular ప్రకారం సాధారణంగా దేశంలోనే అన్ని బ్యాంకులు ఆదివారాలు సెలవు ఉంటుంది. దీని ప్రకారం ఆగస్టులో ఆదివారం బ్యాంకులు మూసివేయబడతాయి. అయితే బ్యాంకులు మూసివేసే రోజుల్లో ఆన్లైన్ సేవలు అందుబాటులో ఉంటాయి. ఇక ఈ వారం 4 రోజుల పాటు బ్యాంకులు మూసివేయబడతాయి. కానీ మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా ఆన్లైన్లో చెల్లింపులు చేయవచ్చు. ఏటీఎంలు, ఆన్లైన్ బ్యాంకింగ్, నెట్ బ్యాంకింగ్ సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి.